హాయ్ మక్క వడలు చికెన్లకి ఇట్లా ముంచుకొని తింటే ఆహా ఎంత కమ్మగున్నాయో. ముందుగాల ఆరు లేతగున్న మక్కల్ని మంచిగా ఒలుసుకొని పెట్టుకోండి. గిట్ల లేత మక్కలతోటి వడలు చేసుకుంటే లవ్ సూపర్ వస్తాయి. లవ్ ఒకసారి వేసుకొని తినుల్లి, లవ్ కమ్మగా వస్తాయి. గిప్పుడు రోట్లకు మంచిగా ఒలుసుకొని పెట్టుకున్న మక్కలను అందులేయుండ్లి. మీకు కావాలంటే గ్రైండర్లో కూడా పట్టుకోండి. గిట్ల దంచుకుంటే కమ్మగా వస్తుందని నేను ఇట్లా దంచుతున్నా. ఇప్పుడు మంచిగా మక్కలను మెల్లగా మంచిగా మెత్తగా దంచుకోర్రి. గివి లేత మక్కలు కాబట్టి దంచంగా దంచంగానే దంగిపోయి గిట్ల మంచిగా మెత్తగా అయిపోతాయి. గిల్లా నీళ్ళు పోసుడేం అవసరం లేదు, అందులో మక్కల నుంచి వెళ్ళిన నీళ్ళే మస్తు అవుతాయి. గట్లనే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుడు అస్సలు మరవద్దు దోస్తులు. బయట చల్లగా వర్షం పడంగా గిట్ల లోపల మంచిగా వేడి వేడి మక్క వడలు వేసుకొని తింటే ఆహా ఎంత కమ్మగా ఉన్నదో. గిట్ల మంచిగా మెత్తగా దంగినాకడ మంచిగా తీసి ఒక గిన్నెలోకి పెట్టుకోండి. గిప్పుడు రోట్లకు మళ్ళా మక్కలను పోసుకోండి. గట్లనే మీకు ఏదైనా వంట వీడియో కావాలంటే నాకు కామెంట్లలో చెప్పుండ్లి, తప్పకుండా అంటే తప్పకుండా చేసి పెడతా. గిప్పుడు మళ్ళా రోకలతోటి మంచిగా దంచుకోండి. గిప్పుడు మంచిగా దంగిపోయినాయి. గిప్పుడు ఇండ్లకు ఒక చెంచాడున్నర ధనియాలు పోసుకోండి. గట్లనే సన్నంగా కోసుకున్న ఉల్లిగడ్డ గొన్నెల్లిపాయలు వేసుకోండి. మూడు పచ్చిమిరపకాయలు వేసుకోండి. పచ్చిమిరపకాయలు మస్తు కారం ఉన్నాయి, అందుకనే మూడే వేసిన. ఒక చెంచాడు పసుపు, ఒక చెంచాడు ఉప్పు, కొంచెం కరివేపాకు, గట్లనే కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఇక ఇవన్నీ వేసినాక మంచిగా దంచుకోండి. కొంచెం మెల్లగా దంచుకోండి. ఇవన్నీ మిరపకాయలు అవి వేసినాం కదా, చిల్లినాయి అనుకోండి, ముఖమంతా మంట మంట లేస్తుంది. ఇప్పుడు ఒక చెంచాడు జీలకర్ర వేసుకోండి. ఇప్పుడు మళ్ళా కొంతసేపు దంచుకుంటూనే ఉండుండ్లి. ఇగో గిట్ల మెత్తగా దంగాల. ఇట్లా మెత్తగా దంగితే వడలు మంచిగా వస్తాయి. నేను గిట్ల ముందుగాలనే ఉత్త మక్కల్ని దంచి పెట్టుకున్నా. గొన్నన్ని మక్కలల్లా మిరపకాయలు ధనియాలు అన్నేసి దంచుకున్నాం కదా, గదిగిప్పుడు మొత్తం అందులోకేసేయుండ్లి.
ఇప్పుడు మంచిగా చెంచాతోటి మొత్తం ఇట్లా మంచిగా కలుపుకోండి. కావాలంటే మీరు చేతితోటి కూడా కలుపుకోవచ్చు, కానీ నేను ఈడ చెంచాతోటి కలుపుతున్నా. గిట్లా మంచిగా కలుపుకోండి. ఇప్పుడు పొయ్యి మీద ఒక మూకుడు పెట్టుకోండి. మూకుట్లకు వడాలు గోలేంత నూనె పోసుకోండి. ఇప్పుడు నూనె వేడయ్యేంత సేపట్ల ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకోండి. కొంచెం మందం ఉన్నది తీసుకోండి. తీసుకొని మంచిగా గిట్ల నూనె పూసుకోండి. ఇప్పుడు కొంచెం పిండి తీసుకోండి. మనం వడాల కోసం దంచుకున్న పిండిని గిట్ల ముద్ద లెక్క తీసుకోండి. ఇప్పుడు ప్లాస్టిక్ పేపర్కి నూనె పోసుకున్నాం కదా, గదిని మీద మక్క పిండి వేసి మంచిగా గిట్ల వడ లెక్క రౌండ్ ఒత్తుకోండి. మిడిల్ల గిట్ల ఏలుతోటి సందు వేస్తారంటే అయిపోయి. ఇప్పుడు నెమ్మదిగా మంచిగా వడని తీసి నూనెలేయండి. గట్లనే అన్ని వడాలను ఒక్కొక్కటిగా మంచిగా నూనెలకేసుకోండి. ఈ వడలు గోలించుకునేటప్పుడు మంటని తక్కల పెట్టుకుంటేనేమో మొత్తం పచ్చి పచ్చిగా ఏం కమ్మరావు. గట్లని మస్తు మంట పెట్టి గోలించుకున్నారనుకోండి, లోపల మొత్తం అసలే ఉడకది, బయట మొత్తం మాడు మాడవుతుంది. గందుకనే మీడియం మంట మీద మెల్లగా మంచిగా గోలించుకోర్రి. ఈ వడలు ఒక పక్క గోలినాయి అనిపించగానే రెండో పక్కకు కూడా మలుసుకొని మంచిగా కాల్చుకోండి. గిట్ల రెండు పక్కలు గోలించుకున్నాక మంచిగా ఒక జాలి గంటతో తీస్తే అబ్బా వేడి వేడి కమ్మ కమ్మటి వడలు రెడీ. గీ మక్క వడలు ఉత్తగా తిన్న మంచిగా వస్తాయి, లేకపోతే చికెను లేకపోతే మటన్ వండుకున్నప్పుడు గన్లో అంటించుకొని తింటే ఆహా కమ్మ అంటే కమ్మగా వస్తాయి. గిట్ల ఒక్కసారి మీ ఇంట్లో నేను చెప్పినట్టు వేసుకోండి మక్క వడాలను, మళ్ళా మళ్ళీ వేసుకుంటారు, అంత కమ్మగా ఉంటాయి. మసాలాలు బిసాలాలు ఎక్కువ వేయకుండా ఈజీగా గిట్ల మంచిగా సింపుల్గా వేసేసుకోండి.